హలో అందరికీ, welcome back to our channel. ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన ఛానల్లో చేపల కూర చేసి చూపిస్తానండి. చాలా బాగుంటుంది, చిక్కగా మంచి టేస్టీతో ఇలా చేస్తే చాలా బాగుంటుంది. వీడియోలో చూపించే విధంగా చేయండి. ఒక మిక్సీ జార్లోకి కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు, టమాటా ముక్కలు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఆయిల్, ఆవాలు, జీలకర్ర, మెంతులు, వాము వేసి, ఎండుమిర్చి వేసి, వెల్లుల్లి రెబ్బలు వేసి కలుపుకోవాలి. అలాగే మనం గ్రైండ్ చేసుకున్న ఆనియన్ టమాటా పేస్ట్ని ఇందులో వేసి, పచ్చిమిర్చి వేసి ఒకసారి కలుపుకోవాలి. పచ్చివాసన పోయే వరకు ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలండి పేస్ట్ని. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్ వేసి కలుపుకోవాలి. మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి పచ్చివాసన పోయే వరకు. ఇప్పుడు పసుపు, కారం, ధనియాల పొడి వేసి కలుపుకోవాలి. మంచిగా కలుపుకోవాలండి. అలాగే ఇప్పుడు చింతపండు రసం వేసి కలుపుకోవాలి. మీ పులుపుని బట్టి చింతపండు రసం వేసుకోండి. ఇప్పుడు చింతపండు రసం వేసి కలుపుకోవాలి. మూత పెట్టి ఫైవ్ మినిట్స్ వరకు ఇలా మసలే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసి చేప ముక్కల్ని ఇందులో వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని అలాగే మూత పెట్టి రెండు నిమిషాల వరకు ఉడికించాలి. తర్వాత మూత తీసి మీడియం ఫ్లేమ్లో పది నిమిషాల వరకు ఉడికించాలండి, కర్రీ చిక్కగా అయ్యే వరకు. ఇప్పుడు కసూరి మెంతి వేసి, అలాగే మెంతి జీలకర్ర పొడి వేసి కలుపుకోవాలి. స్పూన్తో కలుపుకోవద్దు, ముక్కలు అనేది విరిగిపోతాయి. వీడియోలో చూపించే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే చేపల కర్రీ అయిపోయింది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియోలో చూపించే విధంగా చాలా బాగుంటుంది. కర్రీ చిక్కగా అవుతుందండి, మంచి టేస్టీగా ఉంటుంది. అప్పటి కాలంలో అమ్మమ్మలు నానమ్మలు ఇలాగే చేసేవారు, మంచి టేస్టీగా ఉండేది. ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అంతేనండి, వీడియోలో చూపించే విధంగా చేస్తే కర్రీ చాలా బాగుంటుంది, సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చెప్పండి.